మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం. మన ఫ్యామిలీ అందరికీ శుభ శుక్రవారం. అందరూ కాఫీలు టీలు తాగారా? టిఫినీలు చేశారా? మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక పని మీద వెళ్ళాను అని నిన్న వీడియోలో చెప్పాను కదా, ఆ పని ఆలస్యమైందని చెప్పాను కదా. అయితే కొంతమందికి అప్పటికే అర్థమైపోయింది. ఆయిల్ ప్యాకెట్లు, పల్లీలు, మసాలా, చికెన్ తీసుకొని వెళ్ళారంటే ఇదేదో వంటల ప్రోగ్రామేలే అని కొంతమందికి అర్థమైపోయింది. నిజమే, మీరు అనుకున్నది నిజమే. ఏంటంటే ఇప్పుడు మళ్ళీ పనులు స్టార్ట్ అయినాయి కదా. నాన్నకేమో దాలవ పనులు, అంటే వరి నారు పోసుకోవటం, పొలం నీళ్ళు పెట్టడం, దమ్ము చేపియటం, దుగాలు చూసుకోవటం ఇలాంటివన్నీ ఉంటాయి. ఇక మా వారు కూడా మొక్కజొన్న పెట్టిస్తున్నాం కాబట్టి పగలు మొక్కజొన్న ఇత్తనాలు చూసుకోవటం, నీళ్ళు పెట్టడం, డ్రిప్పులు మార్చటం ఇలాంటివి ఉంటాయి. ఇక వీళ్ళకి సాయంత్రం వచ్చేసరికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. రోజు పకోడీలు బజ్జీలు ఏమేస్తాం చెప్పండి. అందుకనే కొంచెం ఎక్కువ మోతాదులో కారపూస చేసాము. పిల్లల కోసం చికెన్ పచ్చడి చేశాను, మా కోసమేమో పప్పు చెక్క చేసాము. ఈ పప్పు చెక్క క్రెడిట్ మాది కాదండి, దీని కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా కూడా మా వదింది. ఈ వంట వరకు మేము ఎప్పుడైనా చేసామంటే వస్తేనేమో మంచిగా వస్తుంది, లేదంటే ఒక్కోసారి తినేటప్పుడు పళ్ళకు అతుక్కుంటూ తీగలు సాగుతుంది. అది బెల్లం ప్రాబ్లం తెలీదు, పాకం ప్రాబ్లమో తెలీదు. అందుకనే పర్ఫెక్ట్గా చేసే వదిన రమ్మంటే చేసి పెట్టింది, భలే వచ్చిందండి. మరి ఈ వంటలన్నీ కూడా స్పష్టంగా పూర్తి వీడియో కావాలంటే లాంగ్ వీడియో చేశాను, ఈ వీడియో కింద లింక్ పెడతాను చూడండి. అప్పుడప్పుడు జడ వేసి కొప్పు పెట్టి పూలు పెడతాను. చాలామంది భలే పెట్టామంటారు కదా, ఆ పూలు ఈ చెట్లయేనండి. అమ్మ మాలగట్టి పంపిస్తుంది. నాకు అలా పెట్టుకోవటం అంటే ఇష్టం. శీతాకాలం వచ్చిందంటే ఈ చెట్ల పేర్లు తెలియదు కానీ పూలు మాత్రం బాగా పూస్తాయి.
సరేలేండి, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. వంటల లాంగ్ వీడియో.
లింక్ ఈ వీడియో కింద పెడతాను, చూసి నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.